ఉద్యోగాల భర్తీపై ఫోకస్ పెంచుతోంది రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే నెలలో కొన్ని నోటిఫికేషన్లు విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ముందుగా టీచర్ ఉద్యోగాలు, ఆ తర్వాత పోలీసు ఉద్యోగాలు భర్తీ చేయనుంది.
హాయ్ అండి, welcome back to our channel. Friends, మనకు ఎవరైతే డిఎస్సి కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. డిఎస్సి నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ప్రకారమే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఎన్ని వేల పోస్టులు వేస్తారనేది చూసినట్లయితే మనకు ప్రభుత్వం గతం నుంచి చెప్తుంది. మనకంటే 2024 డిఎస్సి కంప్లీట్ అయినప్పటి నుంచి 5,000 6,000 అయితే మనకు భట్టి విక్రమార్క అలాగే సీఎం కూడా అప్పుడప్పుడు మనకు విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది, 5,000 కానీ 6,000 కానీ వేస్తామని. అయితే ఇప్పుడు ఈ 5,000 పోస్టులు కానీ 6,000 పోస్టులతో కానీ ఖచ్చితంగా ఫిబ్రవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నట్లు సమాచారం. సో ఎవరైతే టెట్ కంప్లీట్ చేసుకున్న అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు వెంటనే డిఎస్సికి ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఎందుకంటే నోటిఫికేషన్ వస్తుందా రాదా అని ఆలోచించకుండా ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా అందరూ ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో రాకపోయినా ఫిబ్రవరి లాస్ట్ వీక్ వరకైనా ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే వస్తుంది.